జిల్లా ఎస్పీ ఆదినాథ్ సింగ్ రాణా గారి ఆదేశాల మేరకు మన తాలూకా సిఐ ఈశ్వరయ్య గారు వాళ్ళ సిబ్బంది ఈరోజు సాయంత్రం 4:10 గంటల ప్రాంతంలో ఐలూరు మెట్టలోని సాయిబాబా దేవాలయం ఆలయ సమీపంలో యూసఫ్ టీ స్టాల్ అనే ప్రదేశంలో ఒక ముగ్గురు ముద్దాయిలు అరెస్టు చేసి వాళ్ళ వద్ద నుంచి దాదాపు 5 కేజీల గంజాయిని మనం చూస్తున్నారు. ఇవన్నీ స్వాధీనం చేసుకోవడమైనది. దీంట్లో మొదటి ముద్దాయిగా మద్దిలేటి అనేసి ఇతను జింకల మద్దిలేటి బోయలకుంట గ్రామం సిరివెల్ల మండలం చెందిన అతను. ఇతను సామర్లకోటకు చెందిన వాసు అనే అతని దగ్గర నుంచి పరిచయం ఉండదు. ఇతనికి పాటు ఇతని కో అక్యూజుడు ఏటు బొంత శ్రీనివాసులు, ఇతనిది మహదేవపురం, అతనిది కూడా సిరివెల్ల మండలమే. వీళ్ళిద్దరూ కలిసి ఆ వాసు అనే సామర్లకోట, కాకినాడ జిల్లా సామర్లకోటకు చెందిన వాసు అనే అతను వీళ్ళకి గంజాయి సప్లై చేస్తుంటాడు ట్రైన్ల ద్వారా. మామూలుగా మనకు ట్రైన్లు వస్తుంటాయి, వైజాగ్ నుంచి వచ్చే ట్రైన్స్, మన బెంగళూరు పోయే ట్రైన్స్లో వాళ్ళు ఈ సప్లై అప్పుడప్పుడు తెచ్చి వీళ్ళకి సప్లై చేస్తుంటారు. ఆ సప్లై చేసిన గంజాయిని ఇతను వీళ్ళిద్దరు కలిసి ఇక్కడ యూసఫ్ టీ స్టాల్ అని ఉంది ఐలూరు మెట్టలో, ఆ యూసఫ్ అని A3 ముద్దాయి షేక్ యూసఫ్ ఐలూరు మెట్టలో అతనికి ఇస్తుంటారు. తెచ్చి వీళ్ళు ఇట్లా లూజ్గా ఇస్తారు. అలాగే ఈ ప్యాకెట్ కూడా వాళ్ళు ప్యాక్ చేసి మీరంతా చూస్తున్నారు. ఇట్లా దాదాపు చూస్తుంటే అటు 7, 8, 10 గ్రాములు ఇట్లా ఉంటాయి. ఇట్లా ఇచ్చేసి దీన్ని మామూలుగా జోబుల్లో పెట్టుకుని కూడా ఎక్కడంటే అక్కడ వాళ్ళకి అనుకూల ప్రదేశాల్లో విక్రయించుకుంటారు. మనకు రాబడిన ఖచ్చితమైన సమాచారం మేరకు ఈ ముగ్గురు మధ్య ఈరోజు అదుపులో తీసుకుని ఈ గంజాయి దీంట్లో ఇట్లా ప్యాకెట్ల రూపంలో డిఫరెంట్ దీంట్లో ప్యాకింగ్లో వస్తుంటుంది. మనం చూసారా, మూట మొత్తం సుమారు 5 కేజీల గంజాయిని ఈ ముగ్గురు ముద్దాయిల నుండి స్వాధీనం చేసుకోవడం అయినది. ఇంకా దీంట్లో కూడా వీళ్ళు ఇంతకుముందు ఈ మద్దిలేటి అనే అతడు అవనిగడ్డ, కృష్ణా జిల్లా అవనిగడ్డలో కూడా ఈ గంజాయి కేసులో ముద్దాయిగా ఉన్నాడు. అలాగే మనకు మహానంది పిఎస్ లిమిట్స్లో కూడా వాంటెడ్ అక్యూజ్డ్, ఇంకా దాంట్లో ఎస్కేప్లో ఉన్నాడు ఈ మద్దిలేటి. ఆ కేసులో కూడా గంజాయి కేసులో తప్పించుకుని తిరుగుతున్నాడు. ఈ ఖచ్చితమైన సమాచారంతో ఈ గంజాయిని ఈరోజు మా సిబ్బంది స్వాధీనం చేసుకోవడం అనేది. దీనిలో ముఖ్యంగా చెప్పేది ఏమంటే, చాప కింద నీరులో మన నంద్యాలలో కూడా ఈ గంజాయి అమ్మకం జరుగుతున్నదనే ఖచ్చితమైన సమాచారం మేరకు దీన్ని రైడ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా యువత ఈ గంజాయి తీసుకుంటే చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. మనకు తెలుసు.